ప్రక అందుకు మోసం మనం అక్టోబర్ మాసాన్ని చెప్పుకుంటున్నాము ఇప్పుడు పన్నెండు రాసుల్లో ఇప్పుడు చెప్పబోయేది సింహరాశి గురించి సింహరాశికి అధిపతి రవి సింహరాశిలో మఖా నాలుగు పాదాలు పుబ్బ నాలుగు పాదాలు ఉత్తర ఒక పాదం ఉంటాయన్నమాట గ్రహాల స్థితిగతులు ఎలా ఉన్నాయి అని అంటే మేషం మేషం వృషభంలో ఎవరు లేరు మిథునంలో గురుడు ఉన్నారు కర్కాటకంలో లేరు సింహంలో సింహ లగ్నంగా చేసుకుంటే ఈ లగ్నంలో శుక్రుడు కేతువు ఉన్నారు కన్నీలో బుధుడు రవి ఉన్నారు అలాగే తులలో కుజుడు ఉన్నారు కుంభంలో రాహు ఉన్నారు మేనల్లో శని ఉన్నారు అయితే గ్రహాల మార్పు ఎలా ఉంది అని అంటే దాకా మూడో తారీఖుని అంటే అక్టోబర్ మూడో తారీఖుని బుధుడు కన్నీ నుంచి తులకి వెళ్తాడు అక్టోబర్ పదో తారీఖున సింహంలో ఉన్న శుక్రుడు కన్యలోకి వస్తాడు అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖున రవి కన్య నుండి తొలగి వెళ్తారు ఈ మాసంలో ముఖ్యమైన పండుగలు ఏంటంటే అమ్మవారి చివరి రెండు అవతారాలు వంశాసురని రాజరాజేశ్వర అవతారాలు ఒకటి రెండు తారీఖులు అయినాయి అట్లాగే ధనత్రయోదశి అక్టోబర్ పంతొమ్మిదో తారీఖున ధనతయోదశి అదే రోజున నరకచ చతుర్దశి అయింది ఇరవయో తారీఖున దీపావళి అమావాస్య ఇవి విశేషమైనటువంటి పండుగలు ఇవి చాలా ముఖ్యమైన పండుగలే అందరికీ అందువల్ల అందరూ చాలా సంతోషంగా ఈ పండుగలు జరుపుకోవాలి ఇక ఈ రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అని అంటే బాగానే ఉంటుంది అని చెప్పవచ్చు ఎందుకనంటే ఆర్థికంగా వీళ్ళకి చాలా బాగుంటుంది ఎప్పుడైనా సమస్యలు చాలా వస్తాయి అనేవి ముఖ్యంగా నైంటీ పర్సెంట్ వరకు ధన ఆర్థికంగానే ఇబ్బందులు ఉంటేనే సమస్యలు వస్తాయి ఇంకా మిగతా పది పర్సెంట్ కుటుంబాలు వ్యక్తి ప్రవర్తనలు వీటి మీద ఉంటాయి అయితే ఈ రాశి వారికి ఈ మాసంలో ధనము ఆదాయం బాగానే ఉంటుంది ఇంకా పుణ్యక్షేత్రాలు దర్శిస్తారు అందువల్ల కూడా వీళ్ళకి మానసికమైన అశాంతి లేకుండా చాలా సంతోషంగా ఉంటారని చెప్పచ్చు ఇంకా శుభవార్తలు వింటారు మీరు ఏటటువంటి శుభవార్తలు సిస్తున్నారు అటువంటి శుభవార్తలు వింటారు ఇంకా ప్రయాణాలు చేస్తారు వాహనాలు కొంటారు ఈ ఈ మాసంలో మీరు ఏదైనా వాహనం కొనాలని ఎప్పటి నుంచి అనుకుంటున్నట్లయితే అది ఈ మాసంలో మీకు నెరవేరే అవకాశం ఉంది మీకు సమాజంలో మంచి హోదా ఉంటుంది అలాగే మంచి పలుకుబడి కూడా ఉంటుంది సమాజంలో అందువల్ల మీరు సమాజంలో అందరికీ ప్రీతిపాత్రంగా ఉంటారు మీ హోదా పలుకుబడి వల్ల మీకు గౌరవం కూడా సమాజంలో పెరుగుతుంది అనమాట ఇంకా వివాహ ప్రయత్నాలు ఎవరికైతే చేస్తున్నారో అంటే ఎవరికైతే వివాహం కావట్లేదు ఆ ప్రయత్నాలు ఈ ఈ మాసంలో చేసినట్లయితే వాళ్ళకి వివాహ ప్రయత్నాలు పలించే అవకాశం ఉంటుంది వివాహం కుదరడమో లేదా పెళ్లి జరగడమో తప్పకుండా జరుగుతుంది అనమాట కోర్టు వ్యవహారాలు ఎవరికైతే ఉన్నాయో కోర్టు వ్యవహారాలతో ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి ఈ మాసంలో ఒక కొలిక్కు వస్తాయి ఆ కోర్టు వ్యవహారాలు ఇంచుమించుగా ఈ మాసంలో అయిపోతాయి అన్నమాట ఇంకా మీరు ఒక చిన్న సూచన ఏంటంటే ఇతర ఇతరులతో ఎవరితో అయినా మీరు మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి వాళ్ళకి పాపం తెప్పించేలాగా మనసు కష్టపడేలాగా కాకుండా కొంచెం జాగ్రత్తగా మాట్లాడటం అవసరం కొంచెం సంయమనం పాటించడం అంటే కొంచెం ఓపిక అనేటటువంటిది మీకు చాలా అవసరం ఇంకా చర్మ సంబంధమైనటువంటి వ్యాధులు వచ్చే సూచనలు ఉన్నాయి అంటే ఇది అందరికీ కాదు ఎవరికైతే గ్రహాలు జాతక చక్రంలో గ్రహాలు చెడ్డ ప్లేసుల్లో ఉన్నాయో వారికి కొంచెం చర్మ సంబంధమైన రోగాలు వచ్చేటటువంటి అవకాశం ఉంది కనుక కొంచెం ముందుగానే జాగ్రత్త వహించండి ముందుగానే డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెక్ చేయించుకోండి ఇంకా మీకు మీకు నమ్మక ద్రోహం చేసేటటువంటి వ్యక్తులు మీరు గాలి ఉన్నారు అది చూసుకోండి ఎవరిని పూర్తిగా నమ్మకండి నమ్మినట్టు ఉండండి కానీ ఎవరిని నమ్మకండి ఎందుకంటే మీకు ఈ మాసంలో కొంచెం అది దాని వల్ల మీకు ఇబ్బంది పడే అవకాశం కలుగుతుంది కనబడుతుంది ఇంకా నూతన పరిచయాలు పెరుగుతాయి వాటి వల్ల మీకు సంఘంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి ఇంకా మీకు క్రయ విక్రయాల వల్ల ధన లాభం వస్తుంది అన్న అనమాట అందువల్ల మీ ఈ వ్యాపారం వాళ్ళు క్రయ విక్రయాలు వ్యాపారం చేసి అంటే కొని అమ్మేటటువంటి వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ మాసంలో విశేషమైన ధన లాభం జరుగుతుంది ఇక ఈ రాశి వారికి ఒకటి రెండు తారీఖులు అమ్మవారు ఈ అమ్మవారిని విశేషంగా పూజించడము అమ్మవారి దర్శనం చేసుకోవడము అలాగే దీపావళి నాడు దైవ దర్శనం చేసుకోవడము చాలా ముఖ్యమైనటువంటి పరిహారం అందువల్ల ఈ ఈ అమ్మవారిని విశేషంగా పూజించడం ఈ రాశి వారికి చాలా చాలా అవసరం ఇక ఈ వారికి ఈ ఈ మాసంలో ఎలా ఉన్నాయి ఫలితాలు ఎలా ఉన్నాయి అని అంటే కనుక ఆర్థికంగా చాలా బాగుంటుంది మీకు ఆర్థికంగా మంచి మెరుగైన పరిస్థితుల్లోనే ఉన్నారు ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు మీకు లేవు ఉద్యోగస్తులకు కూడా చాలా బాగుంది జాగ్రత్తగా వాళ్ళు ఉద్యోగం చేసుకుంటే అధికారుల మెప్పు పొందుతారు మీకు రావాల్సిన ఇన్సెంటివ్స్ అన్ని కూడా దొరుకుతాయి అన్నమాట వ్యాపారంలో చాలా అభివృద్ధి ఉన్నది మీరు ఊహించినటువంటి విజయాలు మీకు ఈ మాసంలో మీకు దొరికే అవకాశం ఉంది విలువైనటువంటి వస్తువులు కొంటారు బంగారం కూడా కొంటారు బంధుత్వాలు పెరుగుతాయి మీకున్న బంధుత్వాలు బాగా బలంగా ఉంటాయి అలాగే వాహన యోగం కూడా ఈ రాశి వారికి ఉంది ఇంకా యజ్ఞాలు యాగాలు ఇటు ఇటువంటి జరిగే చోట మీరు పాల్గొనడం కానీ లేదా మీరు చేయించడం కానీ జరుగుతుంది సాంస్కృతిక కార్యక్రమాల్లో బాగా పాల్గొంటారు పర్యాటక రంగంలో ఉన్న వాళ్ళకి మాత్రం విశేషమైనటువంటి అభివృద్ధి ఉంది వాళ్ళ పర్యాటక రంగం వాళ్ళకి చాలా మంచి ఫలితాలు వస్తాయి ఇక అనారోగ్యాలు చెప్పాలి అని అంటే కుటుంబంలో ఒకళ్ళకి ఎవరికో కొంచెం అనారోగ్య పరిస్థితులు వచ్చేటటువంటి అవకాశం ఉంది అట్లాగే కడుపుకు సంబంధించినటువంటి బాధలు మీరు మీకు వస్తాయి కడుపు నొప్పి లేదంటే అజీర్ణము లేదంటే గ్యాస్ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం చాలా ఉంది ఇంకా భార్యాభర్తల మధ్య కొద్దిగా మనస్పర్ధలు వచ్చేటటువంటి అవకాశం ఉంది అందువల్ల భార్యాభర్తలు ఇద్దరు కూడా గొడవను పెంచుకోకుండా సామరస్యంగా మాట్లాడుకోవడము లేదా ఆ క్షణం మాట్లాడుకుంటూ ఊరుకున్న తర్వాత మా సంయమనంగా ఉండి మాట్లాడుకోవడం చాలా మంచిది మీకు అధికారు ఉద్యోగస్తులకి కొంచెం పై అధికారుల వల్ల భయం ఉంది అందువల్ల మీరు జా ఎంత ఉద్యోగం బాగున్నా కూడా ఒక్కొక్కసారి అధికారుల వల్ల మనకి ఇబ్బందులు ఎదురు ఎదుర్కొంటూ ఉంటాం అందువల్ల కొంచెం అధికారులతో మాట్లాడేటప్పుడు చేసే పనిలోనూ జాగ్రత్త చాలా అవసరం మీకు సంఘంలో చాలా గౌరవం పెరుగుతుంది అలాగే మీరు వినోదయాత్రలు కూడా చేస్తారు విలాసంగా గడుపుతారు ఈ మాసంలోనూ కొత్త స్త్రీల పరిచయం కూడా మీకు జరుగుతుంది కొంచెం మానసికంగా ఆందోళనటువంటిది ఉంటుంది మీరు ఈ మాసంలో ఈ అమ్మవారికి ఒకట అక్టోబర్ ఒకటి రెండు తారీఖులు అమ్మవారి దర్శనం చేసుకోవడం చాలా మంచిది మహిషేశ్వర మర్ధిని అవతారం రాజరాజేశ్వరి అవతారం కనుక ఈ రెండు అవతారాలప్పుడు మీరు అమ్మవారిని దర్శనం చేసుకోవడము మీకు శక్తి కొలది అమ్మవారికి కానుకలు ఇవ్వడము చాలా మంచిది అది మీకు మంచి అభివృద్ధిని తీసుకొస్తుంది అమ్మని నమ్మితే అన్ని అన్ని ఉన్నాయి అమ్మదయ్య ఉంటే అన్నీ ఉన్నట్లే అదే విధంగా దీపావళి నాడు మహాలక్ష్మి దేవి పూజ చేయడము ఇంకా గురువుకు సంబంధించినటువంటి కార్యక్రమాలు అంటే దా ఎక్కడైనా దా దైవా దైవానికి సంబంధించిన పూజలలో పాల్గొనడము లేదా దేవ దైవానికి సంబంధించిన డొనేషన్లు ఇవ్వడము లేదా పేదలకి ముసలి వాళ్ళకి ఏదైనా సహాయం చేయడము ఇటువంటివి గురువుకి చేస్తే గురువు సంతోషిస్తారు మనం అందుకు కృపగా ఉంటారు కనుక ఇటువంటి విశేషమైన కార్యక్రమాలు చేయడం వల్ల మీకు చాలా అభివృద్ధిలోకి వస్తారు ఇవి మీకు చెప్పేటటువంటి ముఖ్యమైన పరిహారాలు ఇది అక్టోబర్ మాస ఫలితాలు